నమస్తే, welcome to our channel. Upasana Konidela గారు ఏదో ఒక ఐఐటి హైదరాబాద్ క్యాంపస్కి వెళ్ళి అక్కడ విద్యార్థులు విద్యార్థినులను ఉద్దేశించి ఏదో ఒక స్పీచ్ ఇచ్చారు. ఆ స్పీచ్కి సంబంధించి ఆమె పెద్ద ఎత్తున ట్రోలింగ్కి గురి అవుతున్నారు. అసలు ఆమె ఏం మాట్లాడారు, ఏమి కథ, దాని మీద మన స్పందన ఏందనేది నా స్టైల్లో మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ ఒక్క వీడియోను మాత్రం తప్పకుండా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎందుకంటే రోజు మాట్లాడుకునేలాగా ఇది పాలిటిక్స్కి సంబంధించింది కాదు కాబట్టి మీకు ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఒకసారి ఆమె ఏం మాట్లాడిందో చూద్దాం.
The biggest insurance for women is to save your eggs, because then you can choose when to get married, when you want to have kids, on your own terms when you are financially independent. Today, I stand on my own feet. I earn a living for myself. I'm proudly financially independent. This security made me strong and confident to make bold decisions in my life. Two things that work the best for you. Before you reach your thirties, have your goals ready, have your career path set, and know how much you're going to earn at every different point in your life. Earn wealth-wise, health-wise, and relationship-wise. If you're clear about your vision, goal, and role in life, you become unstoppable.
వాస్తవంగా ఆమె ఏం చెప్పిందంటే, మన చిత్తూరు భాషలో మాట్లాడుకోవాలంటే ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడింది. ముప్పై సంవత్సరాల లోపు మీరు కెరీర్లో సెట్ అయిపోండి, ఫినాన్షియల్గా సెటిల్ అవ్వండి, ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వండి, హెల్త్ వైజ్ స్ట్రాంగ్ అవ్వండి, తరువాత పిల్లల్ని ప్లాన్ చేసుకోండి, అది ఏందో ఎగ్గులు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి అన్నట్లు ఆ ఎగ్ ఫ్రీజింగ్ ఏదో ఉంది కదా దాన్ని చేసుకోమని చెప్పింది. ఇందులో ఆమె చెప్పినటువంటి ఉద్దేశాన్ని పక్కన పెట్టి విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఏమంటే ఆమె ఆమె చెప్పినటువంటి కాంటెక్స్ట్ ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చెప్పింది. ఎందుకు అలా చెప్పిందంటే, మన దేశంలోనే తీసుకుంటే కొన్ని రాష్ట్రాలలో ఇప్పటికీ ఆడవాళ్ళు అంటే పిల్లలను కనేటువంటి యంత్రాలలాగా తయారైపోయారు, తయారు చేసేశారు, ఇక అలాగే జరుగుతూ ఉంది. సో అలా కాకుండా ఒక ఆడది కూడా ఒక గోల్ పెట్టుకోవాలి, ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి, వాళ్ళకు ఒక స్టెబిలిటీ వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడం కావచ్చు, పిల్లల్ని కనడం కావచ్చు, ఇలాంటివి చేయాలి అని చెప్పి మంచి ఉద్దేశంతో చెప్పింది. సో ఏ అడ్వైస్కైనా ప్రోస్ ఉంటాయి, కాన్స్ ఉంటాయి. సో ఆమె స్టేట్మెంట్ నచ్చని వాళ్ళు, ఆమె అడ్వైజ్ నచ్చని వాళ్ళు ఏమంటా ఉన్నారు, వచ్చిందని నీకేం తల్లి నువ్వు చెప్తావు, మీ తాత కోట్ల రూపాయలు సంపాదించి పెట్టాడు, నువ్వు గోల్డెన్ స్పూన్లో పుట్టావు కాబట్టి నువ్వు ఏమైనా చెప్తావు, ఆ ఎగ్గులేందో, ఆ ఫ్రీజింగ్ ఏందో, ఆ ఎగ్ ఫ్రీజింగ్ ఏమి ఫ్రీగా చేయరు కదా, ఐవీఎఫ్ అంటే ఎక్కువ ఖర్చు అవుతుంది, సరోగసీ అంటే ఖర్చు అవుతుంది, డబ్బులున్న వాళ్ళు ఎన్నైనా మాట్లాడతారని చెప్పి చెప్పడం జరిగింది. సో బేసిక్గా ఆమె వేరే ఉద్దేశంతో చెబితే దాన్ని వేరే విధంగా అర్థం చేసుకొని సో దాంట్లో పెడార్థాలు తీస్తూ ఆమెను ట్రోలింగ్ అయితే చేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఆమె చెప్పింది వచ్చిందనే ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళని చేసుకోమనింది. ఆమె పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి మీరు ఎగ్గులు తీసుకొని ఇప్పుడే తీసుకొని వచ్చి అపోలోలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పిందా? చెప్పలేదు కదా. సరే, ఆమె చెప్పిన తరువాత ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఏమంటున్నారు వీళ్ళు, ఆమె ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంది, రాంగ్ డైరెక్షన్లో ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంది, సో రాంగ్ వేలో ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉందని చెప్తా ఉన్నారు. సో ఆమె చెప్పిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా కానీ లేదా ఆమె మాట్లాడినటువంటి ఐఐటి బాంబేలో కానీ ఎగ్గులు తీసుకొని పరిగెత్తుకుంటా ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళారా? వెళ్ళలేదు కదా. సో ఎందుకు ట్రోల్ చేస్తూ ఉన్నారంటే, నేను ఆ కామెంట్లన్నీ చూశాను. బేసిక్గా ఆమె ఏం మాట్లాడిందో కూడా అర్థం చేసుకునే కెపాసిటీ లేకుండా, ఆమె ఏ ఉద్దేశంతో చెప్పిందో కూడా అర్థం చేసుకునేంత ఓపిక లేకుండా, మీకు Chiranjeevi గారి మీద ఉన్నటువంటి వ్యతిరేకతను, మీకు Chiranjeevi గారు అంటే నచ్చకపోవడమో, లేకపోతే Ram Charan అంటే నచ్చకపోవడమో, లేకపోతే రాజకీయాలుగా Pawan Kalyan గారు అంటే నచ్చకపోవడం వల్ల మీరు కొంతమంది అయితే కనుక ఆ కింద ఉండే కామెంట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని చూస్తే, వాళ్ళ ప్రొఫైల్స్ చూస్తే మొత్తం anti mega, anti Pawan Kalyan, anti Janasena ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి కామెంట్స్ చేస్తున్నారు. ఆమె అడ్వైస్ చేసింది మహిళలకు, అక్కడ కామెంట్స్ చూస్తే నైంటీ పర్సెంట్ అబ్బాయిలే పెడతా ఉన్నారు. నేను ఆమె ఇచ్చినటువంటి అడ్వైజ్ని నేను బ్లైండ్గా నేను సపోర్ట్ చేయడం లేదు. ఎందుకంటే ఒక భార్యాభర్తకు పిల్లలు ఎప్పుడు కనాలి అనేటువంటి ఒక క్లారిటీ అనేది వాళ్ళిద్దరికి ఉండాలి. Upasana చెప్పిందనో, Ram Charan చెప్పిందనో, షారుఖ్ ఖాన్ చెప్పాడనో, లేకపోతే సల్మాన్ ఖాన్ చెప్పాడనో కాకుండా ఎప్పుడు కనుక్కోవాలి, ఎప్పుడు కనుక్కుంటే మనకు బాగుంటుంది అనేటువంటి క్లారిటీ లేకపోతే, ఫస్ట్ అంత అంత నాలెడ్జ్ లేకపోతే ముందు పెళ్లి చేసుకోకూడదు. సో చేసుకున్నారనుకో ఆ క్లారిటీతో వాళ్ళ అది వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలు, అమ్మాయి యొక్క ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, ఆ అబ్బాయి యొక్క ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, ఆ అబ్బాయి యొక్క ఆర్థిక పరిస్థితులు కావచ్చు, లేకపోతే ఉద్యోగరీత్యా కావచ్చు, రకరకాల కారణాల చేత అవన్నీ వాళ్ళకు తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్లాన్ చేసుకోవాలా. సో ఎవరైనా ఒక వ్యక్తి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారంటే మీరు ఇన్ఫ్లుయెన్స్ అన్ని విషయాల్లో అవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఇలాంటి విషయాలు వాళ్ళు జనరల్గా చెప్పినప్పుడు దాన్ని మీకు అనువదించుకొని కొంతమంది ఏమంటా ఉన్నారు, మీరు మీకేమమ్మా చెప్పారు, బిలో మిడిల్ క్లాస్ ఉంటారు, లోయర్ మిడిల్ క్లాస్ ఉంటారు, మీకు కూర్చుంటేను మీకు ఎంప్లాయీస్ ఉంటారు, అసిస్టెంట్స్ ఉంటారు, లేస్తేను అటె అటెండర్స్ ఉంటారు, అదేవిధంగా పిల్లలు పుట్టిన తర్వాత ముడ్డు కడగడానికి, నోరు కడగడానికి పది మంది ఎంప్లాయీస్ని పెట్టుకొని ఉంటారు, మీకేంది ఏదైనా చెప్తారని చెప్పి. ఆమె మీ స్పెషల్గా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలా చేయండి, హయ్యర్ మిడిల్ క్లాస్ ఇలా చేయండి, రిచ్ పీపుల్ ఇలా చేయండి, పూర్ పీపుల్ ఇలా చేయండి అని చెప్పలేదు. నేను చేసుకున్నాను, నాకు వర్కౌట్ అయ్యింది. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంటు. మీ కాళ్ళ మీద మీరు నిలబడిన తర్వాత ఇలాంటి ఆలోచనలు చేస్తే బాగుంటుంది, బాగుపడతారని చెప్పింది. మీకు అవకాశం లేదనుకో, ఎవరు వినమన్నారు? ఇరవై ఐదు సంవత్సరాలకే పెళ్లి చేసుకోండి, పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయినే పెళ్లి చేసుకోండి, పిల్లల్ని కనండి, హ్యాపీగా ఉండండి. ఆమె వద్దని చెప్పలేదు కదా. ఎవరికైతే అవకాశం ఉందో వాళ్ళు చేసుకోవాలి. కానీ అది ఖర్చు ఎక్కువైపోతుంది, ఐవీఎఫ్ అంటే కాస్ట్ ఎక్కువైతుంది, లేకపోతే సరోగసీ అంటే కాస్ట్ ఎక్కువైతుంది. సో ముప్పై సంవత్సరాల తరువాత గర్భం దాల్చితే ఆరోగ్య సమస్యలు, పిల్లలకు ఆరోగ్య సమస్యలు వస్తుందని చెప్పి కూడా కొంతమంది కామెంట్స్ పెడతా ఉన్నారు. మరి మీకు అంత నాలెడ్జ్ ఉన్నప్పుడు ఆమెను ఫాలో అవ్వద్దండి. మీ ఇష్టంగా మీరే పెళ్లి చేసుకుని మీరే పిల్లల్ని కనండి. ఇటువంటి విషయాల్లో ఎవరైనా చెప్తే దయచేసి ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దండి. అంత మెచ్యూరిటీ లేనప్పుడు పెళ్ళే చేసుకోకూడదు, అంత మెచ్యూరిటీ లేనప్పుడు పిల్లల్నే కనకూడదు. ఇప్పుడు ఉదాహరణకు మనం కనుక ఇప్పుడు జరిగేటువంటి వంద పెళ్ళిళ్ళు చూసుకుంటే ఆమె చెప్పిందే నిజమైతా ఉంది. ముప్పై థర్టీ ప్లస్లోనే పెళ్ళి అవుతా ఉంది. కానీ బయటపడరు. సమాజము ఏమనుకుంటుందో అని ఆ వయసును దాచిపెట్టుకుంటున్నారు. కానీ ఇప్పుడు జరిగే ప్రతి వంద మ్యారేజుల్లో పది నుంచి పన్నెండు మ్యారేజీలు థర్టీ ప్లస్సే జరుగుతుంది, కారణాలు ఏమైనప్పటికీ. సో అలాంటి వాళ్ళు ఇప్పుడు మ్యారేజ్ లేట్ అయ్యే వాళ్ళు అలా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు అక్క ఉంటుంది, అక్కకు పెళ్ళి అయితే కానీ చెల్లికి పెళ్ళి కాదు. పల్లెటూర్లలో అక్కకే ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేసి ఉంటుంది. ఆ అక్కకు పెళ్ళి అయిన తర్వాత చెల్లికి పెళ్ళి అంటే ఆమెకు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వరకు పెళ్లి కాకుండా ఉంటుంది. ఒక కూతురికి పెళ్లి చేసిన తర్వాత సడన్గా ఇంకో కూతురికి పెళ్లి చేయాలంటే వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆర్థిక స్తోమత సరిపోకపోవచ్చు. కాబట్టి అలాంటి వాళ్లకు సో వాళ్ళు ఎగ్గు తీసుకోపోయి ఫ్రిడ్జ్లో పెట్టు అని చెప్తే డబ్బులు ఉండేవాళ్ళు పెట్టుకుంటారు, డబ్బులు లేని వాళ్ళు అనుకో ఏం చేయాలంటారు, తొందరగానే పెళ్లి చేసుకోండి, ఆమె వద్దని చెప్పలేదు కదా. కాబట్టి మీకు ఎవరి మీదో కోపము, అత్త మీద కోపము దుత్త మీద చూపించినట్లు, ఆమె ఏదో మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేసినట్లు, ఆమె ఆ స్టేట్మెంట్ రిలీజ్ చేయంగానే ఎగ్గులు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి సమాజం మొత్తం చెడిపోతూ ఉన్నట్లు ఆమె మీద విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇది మంచిది కాదు. సో ఆప్షన్ ఉంది, ఆప్షన్ ఉంది అని చెప్పింది, అవకాశం ఉన్నోళ్ళు చేసుకోండి, లేదంటే మానేయండి. ఒక ఇద్దరు పిల్లలను కంటే పొద్దున వాళ్ళని నిద్రలేపి, నిద్రలేపేదే పెద్ద సమస్య, నిద్రలేపి స్నానం చేపించి ముడిగడిగి ముఖం కడిగి వాళ్ళకి పొద్దున టిఫిన్ పెట్టి ఆటో ఎక్కిచ్చే లోపల ఎంత కష్టమో చేసుకున్నాక తెలుస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆమె చెప్పింది, మా దగ్గర డబ్బులు లేదంటే సో వేరే ఆల్టర్నేటివ్ చూసుకోండి. అంతేగాని ఆమె మీద పడిపోయి ఏందో ఆ ట్రోలింగ్ ఏందో ఆ కథ ఏందో ఏం అర్థం కావడంలే. సో ఇంటర్నెట్ ఫ్రీ కదా అని చెప్పి అక్కడ చూస్తే మొత్తం తొంభై పర్సెంట్ అబ్బాయిలే ఇచ్చినారు. ఆమె అమ్మాయిలకు అడ్వైస్ ఇస్తే ఆ అబ్బాయిలు పోయి మెసేజ్లు పెడతా ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఆమె ఈ ఒక విషయమే కాదు, ఇంకొక విషయం చెప్పింది. వెస్ట్రన్ టాయిలెట్ కన్నా కూడా ఆ దేశీ టాయిలెట్స్ ఉంటాయి కదా, దాంట్లో కూర్చుంటే మంచిదని కరోనా టైంలో ఆమె పోజులో కూర్చొని మరి ఫోటో తీసి పెట్టింది. మరి ఎంతమంది వెస్ట్రన్ టాయిలెట్లో కాకుండా మామూలు దేశీ టాయిలెట్లలో కూర్చుంటున్నారు, అట్లాంటివి ఫాలో అవ్వరు. అదేవిధంగా ఆమె నేను ఇరవై కేజీలు తగ్గాను, జిమ్ చేశానని చెప్పి ఒక ఇంటర్వ్యూలో చెబుతుంది. మరి ఎంతమంది ఆడోళ్ళు జిమ్కి వెళ్తా ఉన్నారు, ఎంతమంది వెయిట్ తగ్గించుకుంటా ఉన్నారు? సో ఏదో ఆమె దొరికింది కదా అని చెప్పి ఆమె చెప్పిన విధానం తప్పు ఉండొచ్చు, ఆమె చెప్పినటువంటి వేదిక తప్పు ఉండొచ్చు, ఆమె చెప్పినటువంటి అక్కడ గేదర్ అయినటువంటి ఆడియన్స్ తప్పు అయి ఉండవచ్చు, కానీ ఆమె ఐడియా తప్పు కాదు. సో అది ఎవరికో వర్కౌట్ అయ్యే వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు, వర్కౌట్ కాని వాళ్ళు వదిలేస్తారు.
సో ఇప్పుడు సినిమాకు పోతాము, సినిమాలో ముఖేష్ గారు యాడ్ వేస్తారు, నా పేరు ముఖేష్ రెండు గాజులు అని వేస్తారు. మరి స్మోకింగ్ ఎవడైనా మానేశాడా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇంటర్వెల్లో పోయి సిగరెట్ తాగి వస్తారు. మద్యపానం హానికరం అని చెప్పి వేస్తారు. ప్రతిరోజు పెద్ద పెద్దోళ్ళు చెబుతారు, మనం వింటాము, పోస్టర్లలో చూస్తూ ఉంటాము, పీపాలు పీపాలుగా తాగుతాము. కాబట్టి ఏదో ఆమె చెప్పిన దానివల్ల సమాజం మొత్తం నాశనం అయిపోయి అందరూ ట్రేలల్లో ఎగ్గులు పట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేదానికి అపోలోకి పరిగెత్తా ఉన్నట్లు ఒక్కొక్కని ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు అక్కడ. అవకాశం ఉన్నోళ్ళు చేసుకోండి, ఒక ఆప్షన్ ఉందని చెప్పింది, నేను చేసుకున్నాను నాకు వర్కౌట్ అయిందని చెప్పింది. మీరు చేసుకుంటే మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటే చేసుకోండి, వర్కౌట్ కాలేదు అనుకోండి మీ ఇష్ట ప్రకారము. ఒకటి గుర్తుపెట్టుకోండి, Upasana చెప్పారా ఇంకొకరు చెప్పారా అనేది కాదు, కానీ పెళ్ళి పిల్లలు అనేది ప్యూర్లీ డెస్టినీ. సో పెళ్ళి ఎప్పుడు కావాలి, నువ్వు రోజు నాకు పెళ్ళి కావాలా పెళ్ళి కావాలా పెళ్ళి కావాలనుకుంటే పెళ్ళి అవ్వదు. నాకు పిల్లలు పుట్టాలా పుట్టాలా పుట్టాలంటే పుట్టరు. దానికి నీకు టైం వచ్చినప్పుడు అది దైవాధీనం అంటారు కదా, దీన్ని ఇంకా సూడో సెక్యులర్స్ ఉంటారు, దేవుడు ఏంది పిల్లల్ని పుట్టించేది ఏందని ఇంకా వాళ్ళనంతా మనము వాళ్ళను కూడా సాటిస్ఫై చేసేటట్లు మనమైతే స్టేట్మెంట్ అయితే ఇవ్వలేము. సో మీలో ఎంతమంది చూడండి పిల్లలు కావాలనుకున్న వాళ్ళు సమ ఆ టైంలో పుట్టరు. పెళ్ళి కావాలనుకుంటుంటాడు, గూగుల్లో పనిచేస్తూ ఉంటాడు, మంచి కారు ఉంటుంది, మంచి అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఉంటుంది, వెల్ సెటిల్డ్ ఉంటాడు, రెండు లక్షలు మూడు లక్షలు శాలరీ తీసుకుంటూ ఉంటాడు, కానీ పెళ్ళి అయి ఉండదు. ఇంకొక అమ్మాయి ఉంటుంది, మంచి జాబ్ చేస్తూ ఉంటుంది, ఫినాన్షియల్గా సెటిల్ అయి ఉంటుంది, కానీ పెళ్ళి కాదు. పెళ్ళి అనేది దైవాధీనం. సో ఎవరో ఇప్పుడే మనం చే ప్లాన్ చేసుకుంటే ఈ రెండు అయితే అవ్వదు, ఇది నా ఒపీనియన్. కాబట్టి ఆమెని మీరు ట్రోల్ చేయడం వల్ల అపోలో షేర్లు ఏం పడిపోవు, మీ నెట్ అయిపోవడం తప్పితే ఇంకేమీ లేదు అక్కడ. అవకాశం ఉన్నోళ్ళు చేసుకోండి, లేదంటే మీ ఓన్గా మీ ఐడియా ప్రకారము మీ పార్ట్నర్తో డిస్కస్ చేసి ఎప్పుడు చేసుకుందామనేటువంటి, ఎప్పుడు పిల్లల్ని కందామనే ఒక క్లారిటీ తెచ్చుకొని పిల్లల్ని కనండి. సో ఫైనల్గా నేనేం చెప్తానంటే అన్ని విషయాల్లో ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దండి. ఇన్ఫ్లుయెన్స్ అవ్వాల్సింది కొన్ని విషయాలు మాత్రమే, అన్ని విషయాల్లో ఇన్ఫ్లుయెన్స్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వాలి, దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు అని తెలుసుకునేంత మెచ్యూరిటీ ఉంటేనే మనం జీవితంలో పైకి వస్తాం. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.